అందరికీ నమస్కారాలు. నేను చెయ్యేరు కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామం, చెయ్యేరు గ్రామంలో చెయ్యేరు గ్రామ దేవత అయిన శ్రీ దాసులమ్మ అమ్మవారు నాకు గ్రామ దేవతగా వెలుతుంది. పూర్వం నుంచి కూడా మా పెద్దల పూర్వీకులు పంటల జాతర చేసేవారు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చేసేవారు. తర్వాత ఈ మధ్యకాలంలో 47 సంవత్సరాల నుంచి ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రజలు కొంత ఇబ్బందులు పాలవుతున్నారన్న ఉద్దేశంతో గ్రామ పెద్దలందరూ మీటింగ్ వేసుకుని అమ్మవారికి మళ్ళా పంటల జాతర చేద్దామని, అందరు గ్రామస్తుల సహకారంతో చేద్దామని మీటింగ్ వేయడం జరిగింది. గ్రామస్తులంతా గ్రామస్తుల సహకారంతో ఈ పంటల జాతర మహోత్సవాలు 7/10/2025 నుంచి 14/10/2025 వరకు అత్యంత వైభవంగా మా చెయ్యేరు గ్రామంలో జరుగుతున్నవి. ఈ దాసులమ్మ తల్లి అమ్మవారు పూర్వం నుంచి కూడా పుట్టింటి వారు సోమవారు కుటుంబీకులు, అత్తింటి వారు నంద్యాల వారి కుటుంబీకుల కింద మా చెయ్యేరు గ్రామ ప్రజలకు దర్శనమిస్తూ చెయ్యేరు ప్రజలకు అంతా బాగుండాలన్న ఉద్దేశంతో మేమంతా చెయ్యేరు గ్రామ ప్రజలంతా పాడి పంటలతో ధనధాన్యాలతో బాగుండాలని ఆశిస్తూ అమ్మవారికి పంటల జాతర తలంపెట్టాం. బాగా సక్సెస్ అయ్యి భక్తులందరూ కూడా పాల్గొని ఈ అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. దానికి మీడియా మిత్రులందరికీ నమస్కారం.